Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక చాలా చాలా టేస్టీ స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా ఎవరింట్లో అయినా బర్త్డేస్ అనగానే ముందు గుర్తొచ్చే స్వీటు సేమియా పాయసమే కదా. సో ఎప్పుడూ చేసుకునే అలా సేమియా పాయసం కాకుండా ఒక్కసారి ఇలాగా బ్రెడ్ కాంబినేషన్తోని ఈ కస్టర్డ్ సేమియాని ఒక్కసారి ట్రై చేయండి. అద్భుతమైన రెసిపీ. ఎవరూ కూడా ఒక్క కప్పు తిని చాలు అన్న మాట అయితే రాదు. కంపల్సరీగా మస్ట్ ట్రై రెసిపీ. చాలా చాలా టేస్టీ రెసిపీ. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ స్వీట్ చేసుకోవడానికి కడాయిలోనే ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని హాఫ్ కప్ సేమియాని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మన స్వీట్ రెసిపీ అనేది గట్టిగా కేక్ లాగా అయిపోకుండా కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా రావడానికి సేమియా ఇలా ఫ్రై చేసుకోవడం చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ నేను 1 లీటర్ మిల్క్కి 3 బ్రెడ్ స్లైసెస్ తీసుకుంటున్నాను. నేను వీడియోలో చూపించిన సైజులో కట్ చేసుకొని 2 స్పూన్స్ గీ వేసుకొని మళ్ళీ దానిలోని ఈ బ్రెడ్ పీసెస్ అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. గీ అనే కాకుండా ఆయిల్లో కూడా చేసుకోవచ్చు, కానీ నెయ్యిలో చేసుకోవడం వల్ల ఏంటంటే స్వీట్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర ఇన్ కేస్ ఎక్కువ గీ లేకపోతే ఆయిల్ గీ కాంబినేషన్లో కూడా రెండు కలిపి కూడా ఫ్రై చేసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇవి కూడా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మనం కట్ చేసిన బ్రెడ్ పీసెస్ అన్నింటినీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ బ్రెడ్ వలన చాలా టేస్ట్ వస్తుంది స్వీట్ రెసిపీ. నెక్స్ట్ ఇంకా 1 లీటర్ నేను మరిగించిన పాలు తీసుకుంటున్నాను మీగడతో పాటు. పాసిబిలిటీ ఉంటే మీగడతో పాటు తీసుకోవడానికి ట్రై చేయండి. అవి కొంచెం మరిగిపోయిన తర్వాత దానిలోనికి 3/4 కప్పు పంచదార, నెక్స్ట్ 2 స్పూన్స్ మిల్క్ మేడ్ వేసుకుంటున్నాను. మిల్క్ మేడ్ అనేది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అవి కొంచెం మరిగిపోయిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది మనకి తిక్కగా రావడం కోసం నేను కస్టర్డ్ యూస్ చేస్తున్నాను. బ్రెడ్ ఈ కస్టర్డ్ వల్లే ఈ స్వీట్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది టేస్ట్ అనేది. 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని దానిలోని కొంచెం చల్లని పాలు వేసుకొని ఈ మరిగిన పాలలోని కలిపేసుకోవాలి. లీటర్ మిల్క్కి 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. కన్సిస్టెన్సీ ఓవర్ థిక్గా రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. అది కొంచెం కుక్ అయిన తర్వాత, బాయిల్ అయిపోయిన తర్వాత మనం ముందుగా వేపి ఉంచుకున్న సేమియాని కూడా వేసుకొని బాగా బాయిల్ అయ్యే స్టేజ్ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ స్వీట్ రెసిపీ అనే కాకుండా జనరల్గా కూడా సేమియా పాయసం చేసినప్పుడైనా కూడా సేమియా యాడ్ చేసిన తర్వాత తెర్లుతున్న స్టేజ్లోనే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తే, తెర్లిన ఒక 2 మినిట్స్కి ఆఫ్ చేసేస్తే మనకు కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కువసేపు దాన్ని కుక్ చేసాము అంటే మనకి సేమియా అనేది థిక్గా అయిపోయి కేక్ లాగా కూడా అయిపోతుంది కొందరికి కదా, రీజన్ ఇదే. పర్ఫెక్ట్గా రావాలి అంటే మాత్రం ఓవర్ కుక్ అవ్వకుండా ఇలా తెల్లుతున్న టైంలోనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. సో అలా తెల్లుతున్న టైంలోనే మనం ముందుగా ఏపి పెట్టి ఉంచుకున్న బ్రెడ్ పీసెస్ని కూడా వేసేసి ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసేసి కొంచెం ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 to 3 hours అలా వదిలేశారనుకోండి, కంప్లీట్గా కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ స్వీట్ అనేది వేడిగా కన్నా చల్లగా సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ అనేది డబుల్ అవుతుందండి. Compulsory must try recipe. చూసారా, 2 అవర్స్ తర్వాత కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా దీనిలోనికి ఎక్స్ట్రా టేస్ట్ కోసం స్వీట్ అనేది చల్లగా అయిన తర్వాత బాదము జీడిపప్పుని చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. నెయ్యిలో ఫ్రై చేయడం అవేమీ అవసరం లేదు. నార్మల్గా కట్ చేసి యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. మంచి మీల్ తినిన తర్వాత కంపల్సరీ ఇలాంటి స్వీట్ టేస్ట్ చేసామంటే అద్భుతం. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. కంపల్సరీగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please like, share and subscribe to my channel. Thanks for watching the video.